నమస్తే మిత్రులారా, ఎవరైతే ఏపీ DSC కావచ్చు, అదేవిధంగా తెలంగాణ DSC prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న ఇంగ్లీష్లో ఏ బుక్ ఫాలో కావాలి, టెక్స్ట్ బుక్ ఏ రకంగా చదవాలి, దాంతోపాటు జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, ఏ కోచింగ్ సెంటర్ బెటర్గా ఉంది, ఏ బుక్ ప్రాక్టీస్ చేయాలి, అసలు అధిక మార్కులు రావాలంటే మేము చదివేటువంటి విధానం అనేటువంటిది ఎలా ఉండాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఎస్జిటికి మెయిన్గా డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే జనరల్ ఇంగ్లీష్. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్కి అయితే ఏం చదవాలనో అర్థం కావడం లేదు, ఎలా చదవాలనో అర్థం కావడం లేదు. కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా, తెలుగు మీడియం వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో చేస్తున్నా. కాబట్టి 100% ఈ వీడియోలో ఈ విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనరల్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, చాలామంది చాలా రకాలుగా దీనికి చెప్తూ ఉంటారు. కానీ జెన్యున్గా ఏ బుక్ చదవాలి, అసలు చదివితే ఏ రకంగా చదవాలి, చదివినటువంటి టాపిక్ అనేటువంటిది ఎగ్జామ్లో వచ్చేది వేరుంది, చదివేటప్పుడు వేరేది ఉంది. కాబట్టి కోచింగ్ సెంటర్లో కూడా ఏ రకంగా ఉన్నాయి, కాబట్టి ఎలా ఉండాలి అనేటువంటిది పూర్తిగా తెలుసుకుంటున్నాం. ఇంకా చూడండి మిత్రులారా, ఏ కోచింగ్ సెంటర్ గురించి పెద్ద గొప్పగా చెప్పుకోను, ఏ కోచింగ్ సెంటర్ యూస్ఫుల్గా ఉంది, నాకు ఆస్పిరెంట్ ముఖ్యమండి. కాబట్టి 100% మన వీడియో చూస్తున్న వాళ్ళు జెన్యున్గా ఉండాలన్నట్టు. కాబట్టి ఆ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. అయితే చూడండి, కామన్గా DSC syllabus అందరికీ అయితే తెలుసండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా కానీ 100% జనరల్ ఇంగ్లీష్లో దాదాపుగా అవే మనకు టాపిక్స్ అనేటువంటివి ఉంటాయి. మనందరికీ సిలబస్ కూడా తెలుసు. కాబట్టి మనకు సిలబస్ అనేటువంటిది అందరికీ తెలుసు. కాబట్టి ఒక్కసారి మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, tenses, types of sentences, preposition, articles ఇవన్నీ కూడా, దీంతోపాటు పెడగాజీ ఇవన్నీ కూడా ఉంటాయండి మనకు. అయితే మీరు చేయాల్సిన పని ఏంది, ఇది కామన్గా ఉన్నటువంటి సిలబస్ అండి. మీరు ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే ఇవన్నీ కామన్గా అయితే ఉంటాయి. అయితే ఒకటి మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను. మొదటగా అయితే చాలామంది ఆస్పిరెంట్స్కు స్కూల్ బుక్స్లో ఉన్నటువంటివి మనం ఏం చదవాలి సార్ అని చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. స్కూల్ బుక్స్లో ఉన్నటువంటివి దాదాపుగా మన థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి ఇంగ్లీష్ గ్రామర్ అనేటువంటిది, గ్రామర్ పార్ట్ అనేటువంటిది ఉంటుంది, వెకాబులరీ పార్ట్ అనేటువంటిది ఉంటుంది, ఇంగ్లీష్ బుక్లో ఉంటాయండి. అవన్నీ కూడా మనం తరోగా చదవాలి. అవి ఎప్పుడు చదవాలంటే మనం గ్రామర్ బుక్స్ బాగా చదివిన తర్వాత స్కూల్ బుక్స్ రావాలి. Example, defining relative clause, non defining relative clause ఉందనుకోండి, అది ఏందో మనకు అర్థం కాదు. మన టెక్స్ట్ బుక్లో 10th క్లాస్లో ఫస్ట్ గ్రామర్ పార్ట్లో ఉంటుంది. మరి అర్థం కానప్పుడు ఏం చేయాలి? అవన్నీ కూడా మనకు జనరల్ ఇంగ్లీష్లో మనము అన్నీ నేర్చుకున్న తర్వాత స్కూల్ టెక్స్ట్ బుక్ రావాలి. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది మనం మొదటగా టెక్స్ట్ బుక్ ఏ రకంగా చదవాలో, టెక్స్ట్ బుక్లో వొకాబులరీ, టెక్స్ట్ బుక్లో గ్రామర్ అనేటువంటిది ఏ రకంగా చూడాలి ఒక్కసారి చూడండి. మనము ఇప్పుడు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఉన్నాయండి. ఇవి ఏ క్లాస్లో ఉన్నాయంటే 10th క్లాస్లో 27 page number, 107 page number, 173 page నెంబర్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక దగ్గర రాసుకొని వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అయితే చదవాలి. తర్వాత ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ 10th క్లాస్లో మాత్రమే ఉన్నాయి, పేజ్ నెంబరు 230లో ఉన్నాయండి. క్వశ్చన్ ట్యాగ్ 8th క్లాస్లో ఉన్నాయి మనకు, 22 పేజ్ నెంబర్లో ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి ప్రొవర్బ్స్ ఉన్నాయి, అదేవిధంగా పంక్చువేషన్స్ ఉన్నాయి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు క్వశ్చన్ ట్యాగ్ 8th క్లాస్లో ఉందండి. క్వశ్చన్ ట్యాగ్ గురించి జనరల్ ఇంగ్లీష్లో మీరు చదివిన తర్వాత, ఆ బుక్లో చదివిన తర్వాత మరి ఏ బుక్ చదవాలి సార్ జనరల్ ఇంగ్లీష్ గురించి అయితే వస్తాం మళ్ళీ. టెక్స్ట్ బుక్ చదివేటువంటి విధానం. ఇప్పుడు మన క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది మనము జనరల్ ఇంగ్లీష్లో నేర్చుకున్న తర్వాత మనము ఏ టాపిక్ అనేటువంటిది ఏ క్లాస్లో ఏ పేజ్ నెంబర్లో ఉందనేటువంటిది తెలవాలి. మనం అయితే డిస్క్రిప్షన్లో మన యొక్క గ్రూప్ ఉంటుంది, దాంట్లో చేరండి, దాంట్లో పీడిఎఫ్ అనేటువంటిది పంపిస్తా. అయితే క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది 8th క్లాస్లో ఉంది, ఏ పేజ్ నెంబర్ అండి? 22 పేజ్ నెంబర్లో ఉంది. క్వశ్చన్ ట్యాగ్ నేర్చుకున్న తర్వాత 8th క్లాస్లో ఉన్నటువంటి పేజ్ నెంబర్ 22 తీసి చదవాలండి. ఇది చదివేటువంటి విధానము, స్కూల్ టెక్స్ట్ బుక్ చదివేటువంటి విధానం. ఓకే, అన్ని టాపిక్స్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది కావచ్చు, లేకుంటే మనకు యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కావచ్చు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కావచ్చు, defining non defining relative clause కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, విత్ పేజ్ నెంబర్తో సహా ఉంది. ఇది స్కూల్ టెక్స్ట్ బుక్ చదివేటువంటి విధానం. వొకాబులరీలో మనకు noun phrase, verb phrase, idioms, phrases అవన్నీ కూడా వొకాబులరీ గ్లోజర్లో వస్తుంది. అదే రకంగా కొన్ని దాంట్లో వొకాబులరీలో కూడా వస్తుంది. కాబట్టి ఆ రెండు కూడా చదవాలి మనం. ఇది స్కూల్ బుక్స్ చదివేటువంటి విధానం అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ కండి. తర్వాత మెయిన్గా సార్ జనరల్ ఇంగ్లీషు చదవాలంటే మనం మెయిన్గా ఏ బుక్ చదవాలి సార్? చూడండి, చాలామంది అంటుంటారండి కామన్గా. నేనైతే అంటే ఇప్పుడు బాగా ఫేమస్ వ్యక్తుల ఫస్ట్ వెంకన్న సార్, వెంకన్న సార్ యొక్క బుక్ అనేటువంటిది ఉందండి. నేను చదివినటువంటి బుక్ ఇది. చూడండి, నేను చదివినటువంటి పుస్తకం ఇదంతా కూడా. కాబట్టి ఈ బుక్ అనేటువంటిది నేను ఏదన్నా ఒక బుక్ తరువుగా చదవాలి. జనరల్గా మనకేముంటుందండి అంటే ఒక బుక్ చదువుతాము, ఈ బుక్ బాగాలేదు మార్కెట్లో, ఇంకో బుక్ బాగుందంటే ఇంకో బుక్ దగ్గర వెళ్ళిపోతాం. మరి ఆ బుక్ బాగాలేదు ఇంకో బుక్లో నుంచి మొన్న వచ్చినాయంటే ఎగ్జామ్లు అంటే ఇంకో బుక్. చూడండి, గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఏదైనా ఒక బుక్కును 10 బుక్కులు చదవడం కాదు, ఒకే బుక్కును 10 సార్లు చదువు, 100% యూస్ఫుల్గా ఉంటుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రావాలంతే మనకు. ఏ బుక్కులైనా అదే ఉంటుందండి. చెప్పేటువంటి విధానం అనేటువంటిది వేరు కావచ్చు, కానీ చెప్పేది మాత్రం ఒకటే అనేటువంటి విషయాన్ని గ్రహించుకోవాలి. కాబట్టి పుస్తకాలు అనేటువంటిది 10 రకాల పుస్తకాలు చదివేదానికంటే ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితే నాలెడ్జ్ అనేటువంటిది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఒక బుక్కును అథెంటిక్ తీసుకోండి. వెంకన్న సారథి ఉంది బుక్కు, జాన్ సారథి ఉంది బుక్కు, అదేవిధంగా S&S publication అనేటువంటిది ఉంది. కాబట్టి ఏదన్నా కావచ్చు కాక అంటే వీటిలో ఏదో ఒకటి తీసుకొని పర్ఫెక్ట్గా ప్రిపేర్ కాండి.
ఒకటే తీసుకోండి ఫస్ట్, పర్ఫెక్ట్గా ప్రిపేర్ కాండి. అయిన తర్వాత గ్రామర్ అనేటువంటిది చాలా కమాండింగ్ వస్తుంది. తర్వాత వేరే బుక్ కూడా చదవండి వీలైతే. మీరు ఇప్పుడు వెంకన్న సార్ తీసుకున్నారనుకోండి, తర్వాత మీరు కామన్గా మనకున్నటువంటి దాంట్లో ఇప్పుడు ఇక్కడ బుక్ చూపిస్తానండి మీకు, జాన్ సార్ది బుక్ ఉందండి. ఇట్లా అంటే ఏదైనా ఒకటి పర్ఫెక్ట్గా చదవండి, దాని తర్వాత టూకీగా ఇంకోటి చదవండి. అప్పుడు గ్రామర్లో పర్ఫెక్ట్ అనేటువంటిది వస్తుంది. గ్రామర్ పర్ఫెక్ట్ అయిన తర్వాత టెక్స్ట్ బుక్ గ్రామర్కి వెళ్ళాలండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే టెక్స్ట్ బుక్ తీస్తారు, అది అర్థం కాదు గ్రామర్. రోజు అంటే ఎవ్రీ ఇయర్ చెప్పేటువంటి టీచర్లకే మళ్ళీ న్యూగా ఉంటుందండి అది. కాబట్టి మీరు ఎప్పుడో ఒకసారి చదివితే మీకు అర్థం కాదు. కాబట్టి పర్ఫెక్ట్ ఉండాలి. ఆ పర్ఫెక్ట్ ఉన్న తర్వాత మాత్రమే గ్రామర్ అనేటువంటిది మనం టెక్స్ట్ బుక్ నుంచి చదవాలి. ఇది గ్రామర్ చదివేటువంటి విధానం. దీని తర్వాత ఏం చేయాలండి అంటే మనం కామన్గా ప్రాక్టీస్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. మార్కెట్లో చాలా ఎగ్జామ్స్ అయితే పెడుతూ ఉన్నారు, ఇంకా మన అందరికీ తెలుసు అండి. యాప్స్ ఉన్నాయండి, దాంట్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటిది పెడుతూ ఉన్నారు, గ్రాండ్ టెస్టులు పెడుతూనే ఉన్నారు. ఏ ఎగ్జామ్ రాసినా మీరు 100% అంటే సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయండి కామన్గా. నేను చదివేటప్పుడు అయితే కామన్గా అను పబ్లికేషన్లో కూడా ఉండేటువంటి, అప్పుడు S&S లేదు. ఇప్పుడు కొద్దిగా ట్రెండింగ్లో ఉన్నటువంటిది ఏంటంటే S&S publication. అంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది ఏదైనా ఒక బుక్ పర్ఫెక్ట్గా చదవండి. తర్వాత ఆ బుక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ పేపర్లు అనేటువంటిది చెయ్యాలి. ఒక టాపిక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ అనేటువంటిది చేయకుంటే ఆ టాపిక్ అనేటువంటిది నీకు 100% అర్థం కాదు. ఒక 80% అర్థం కాదు. నీకు అర్థమైందా లేదా అనేటువంటిది సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందండి? మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మాత్రమే జరుగుతుంది. అలా ప్రాక్టీస్ చేస్తే మాత్రం 100% మనకు యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అయితే ప్రాక్టీస్ చేయాలి. మొదట ఏదైనా ఒక బుక్ తీసుకోండి. మీరు జనరల్గా ఇన్స్టిట్యూట్లో ఎట్లా ఉంటుందండి అంటే, నేను బుక్ చదవమని ఎందుకు చెప్తున్నా, ఏదైనా ఒక బుక్ ఫాలో కామని ఎందుకు చెప్తున్నా తెలుసా? ఇన్స్టిట్యూట్లో దాదాపుగా ఏ ఇన్స్టిట్యూట్ తీసుకున్నా సరే మీరు కంప్లీట్ గ్రామర్ ఎవ్వరు చెప్పరండి. అంటే గ్రామర్ అంటే active voice, passive voice, tenses, parts of speech, ఈ డైరెక్ట్ ఇంట్రెస్ట్ ఇవి కాదండి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఇవి కావు. కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అనేటువంటిది కూడా ఎవరు చెప్పరు. అసలు ప్యాసేజ్ అనేటువంటిది మనకు 5 మార్కులు వస్తాయండి. ఆ ప్యాసేజ్లోకి వెళ్ళి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటిది చెప్పారండి. ఇవన్నీ కూడా ఏ కోచింగ్ సెంటర్లో అయినా సరే ఆ ఫ్యాకల్టీకి పైసలు లేకుంటే ఆయన కొన్ని టాపిక్స్ ఎగరగొడతాడు, కొన్ని టాపిక్స్ ఏం చెప్పనే చెప్పరు. చెప్పిన టాపిక్ పై పైన చెప్తారు, ఇగో ఇంత ఈజీ, ఇంత ఈజీ, ఇంత ఈజీ, ఇది రాదా అండి అని చెప్పేస్తారు. ఏ కోచింగ్ సెంటర్ని కూడా నేను క్రిటిసైజ్ చేయడం అనేటువంటిది కాదు, కానీ పర్ఫెక్ట్గా చెప్పడం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఒక్క బుక్కును ఫాలో కండి, ఆ బుక్కులో ప్రతి ఒక్కటి ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం చెప్పేటప్పుడు జాగ్రత్తగా విని, యూట్యూబ్లో మస్తు క్లాసులు ఉన్నాయండి, చాలా క్లాసులు ఉన్నాయి. వీలైతే మన దాంట్లో కూడా చాలా క్లాసులు చెప్పినటువంటివి ఉన్నాయండి. మీకు ఏ క్లాస్ కావాలన్నా తప్పకుండా మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. కాబట్టి ఒకటి జనరల్ ఇంగ్లీష్లో కమాండింగ్ రావాలంటే, 100% మనము పర్ఫెక్షన్ సాధించాలంటే ప్రాక్టీస్ అనేటువంటిది ముఖ్యం. మెయిన్గా 3 సూత్రాలు పాటిస్తే ఇంగ్లీష్లో అద్భుతంగా మీరు రాణించవచ్చు. ఏదైనా జాబ్ సాధించాలంటే మూడే మూడు రూల్స్ అండి. అథెంటిక్ మెటీరియల్ ఒకటి, ప్రిపరేషన్ టైం ఒకటి, తర్వాత ప్రాక్టీస్ అనేటువంటిది. ఈ మూడు కలిస్తే 100% మీరు పర్ఫెక్షన్ సాధిస్తారు. ఏ జాబ్ అయినా కొట్టి పడేస్తారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన అయితే చేయండి. నేను ఏదో టూకీగా చెప్పడం అనేటువంటిది కాదు. ఫస్ట్ మీరు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఏదన్నా ఒక బుక్ తీసుకోండి. నేను చెప్పినటువంటిది S&S publication తీసుకోండి, బాగుందండి. నా దగ్గర కూడా ఉంది, అది చూశాను నేను. అను పబ్లికేషన్ కూడా పర్వాలేదు అనిపించింది, బట్ కంపేర్ చేస్తే S&S better. తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో జాన్ సార్ కావచ్చు, లేకుంటే వెంకన్న సార్ కావచ్చు, ఎవరిదైనా ఒక బుక్ ఫాలో కాండి. కొండ నాగేశ్వరరావు సార్ కావచ్చు, ఎవరైనా శ్రీని సార్ కావచ్చు, ఎవరిదైనా ఒకరిది ఫాలో కాండి. ఓకే, క్లాసులు యూట్యూబ్లో ఉన్నాయి, వినండి, కానీ బుక్ మాత్రం పక్కా ఉండాలి. ఓకే, ఆ రకంగా ప్రిపేర్ కండి. తర్వాత మనకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి గ్రామర్, వొకాబులరీ, గ్లోజరీ అనేటువంటిది చదవండి. దాని తర్వాత ఉండేటువంటి దాంట్లో ప్రాక్టీస్ అనేటువంటిది రాయి. ప్రాక్టీస్ బిట్స్, ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు పనులు జరిగితే ఆటోమేటిక్గా మీకు జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది అద్భుతంగా మీరు చేయగలుగుతారు. ఇది నేను ఇచ్చేటువంటి యాజ్ ఏ ఇంగ్లీష్ టీచర్గా నేను ఇచ్చేటువంటి ఒక బెస్ట్ సజెషన్ అండి మీకు. కాబట్టి ఏదో అది చదవాలి, నేను ఇది చదివినా, నేను అది చేసిన, నేను అది చేసిన, ఇది చేసిన అనేటువంటిది వదిలిపెట్టండి. ఫస్ట్ మనం ఏం చేస్తే నాకు మార్కులు వస్తాయి అనేటువంటిది మీరు తెలుసుకోండి. ఈ రకంగా చదివితే 100% ఈ రకంగా చేసి చూడండి. ఏ ఎగ్జామ్ అయినా నువ్వు తప్పకుండా జనరల్ ఇంగ్లీష్లో మంచి స్కోర్ అనేటువంటి చేస్తావు. సో కాబట్టి ఈ రకంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి తప్పకుండా రిప్లై ఇస్తాను, లేకుంటే వీడియో రూపంలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ, వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అయినట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. నేను చాలామంది DSC aspirants యొక్క వీడియోస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి మీ సపోర్ట్ కావాలి. మీరు సపోర్ట్ చేసుకుంటే నాకు కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది, నాకు కూడా మీరు మోటివేషన్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు జాబ్ సాధించేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.